శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు మార్చ్ ఐదవ తేదీ బుధవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశ్యాధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే మీరు ప్రారంభించిన పనులు అన్నీ కూడా రేపటి రోజున సకాలంలో పూర్తి అవుతాయి. ఇక పాత బాకీలు వసూళ్లు కాబోతూ ఉన్నాయి. ఉద్యోగపరంగా ఈ రాశి వ్యక్తులకు అనుకూల శుభ ఫలితాలే ఉండబోతూ ఉన్నాయి. కొత్త ఉద్యోగంలో మీరు చేరే అవకాశం కనిపిస్తూ ఉంది. అధికారుల యొక్క అండదండలు బాగా లభిస్తాయి. పలుకుబడి పెరుగుతుంది. వివాహాది శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. నిర్మాణ కార్యక్రమాలు చేపడతారు. భూమి కొనుగోలు విషయంలో ఏమరపాటు అనేది అస్సలు పనికిరాదు. ఇక నలుగురిలో మీరైతే మంచి పేరుని సంపాదించుకోబోతూ ఉన్నారు. వృత్తిపరంగా, వ్యాపారపరంగా మీ పనులు అనేవి రేపటి రోజున సజావుగానే సాగుతాయి. కొత్త పనులను మీరు ప్రారంభించడానికి అనుకూలమైన సమయంగా చెప్పుకోవాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. మీరు రేపటి రోజున ప్రారంభించిన పనులు అన్నీ కూడా నిర్ణీత సమయంలో పూర్తి అవుతాయి. కుటుంబ సభ్యుల అండదండలు మీకు లభిస్తాయి. ఇక ఉద్యోగస్తులకు మంచి సమయం అనేది సాగుతోంది. పై అధికారులతో సఖ్యత అనేది నెలకొంటుంది. ఆదాయం అనేది స్థిరంగా మారుతుంది. ఇంట్లో సంతృప్తికరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. వ్యాపారులు లబ్ధి పొందుతారు. ప్రభుత్వ పనులలో కదలిక అనేది వస్తుంది. ఇంట్లో అనుకూలమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఆదాయం అనేది పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా మారుతుంది. కుటుంబ పెద్దల సూచనలు అనేవి పాటిస్తారు. సత్ఫలితాలను పొందుతారు. భూ వ్యవహారాలలో అజాగ్రత్త అనేది అస్సలు పనికిరాదు. ప్రయాణాలు రేపటి రోజున అనుకూలిస్తాయి. పెద్దల సహకారం మీకైతే లభిస్తుంది. మీరు ప్రారంభించిన పనులు అన్నీ కూడా సమయానికి పూర్తి చేస్తారు. రోజువారీ కార్యకలాపాలు నిరాటంకంగా సాగుతాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. రేపటి రోజున మేషరాశి వాళ్లకు స్నేహితులతో మాట పట్టింపులేమైనా ఉంటే అవి తొలగిపోబోతూ ఉన్నాయి. ఏ నిర్ణయం తీసుకున్నా కూడా తొందరపాటు అనేది మీకైతే అస్సలు పనికిరాదు. ప్రయాణాలు అనుకూలిస్తాయి. విలువైన వస్తువులను మీరైతే కొనుగోలు చేస్తారు. ఆరోగ్యం అనేది నిలకడగా మారుతుంది. శుభకార్య ప్రయత్నాలు కలిసి వస్తాయి. ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తి అవుతాయి. బంధువులతో చిన్నపాటి మనస్పర్ధాలు తలెత్తినా అవి త్వరగా తొలగిపోతాయి.
ఆరోగ్యం పైన మనస్సు నిలుపుతారు. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు సఫలం అవుతాయి. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.